రాజకీయాల్లోకి రావాలి అనేది మీ సొంత నిర్ణయమేనండి రాజకీయాల్లో రావాలన్నదైతే తెలంగాణ ఇష్యూ అన్నది మైండ్లో ఉంది బికాజ్ ఈ రజాకారులు నిజాం పరిపాలన మా తాతగారి ఫ్యామిలీ మా పెద్ద ఫ్యామిలీ ఎలా డిస్టర్బ్ అయింది ఎలాగా అంటే ఒక చంపడానికి వస్తున్న వాళ్ళు అరి చేతిలో పట్టుకుని చిన్నపిల్లలు మా మాత్రం ఇంకా నేను ఇప్పుడు లేదు విజయశాంత మనిషే లేదు ఇప్పుడు ఇంకా మా మదర్కి మ్యారేజ్ అవ్వాల ఆవిడ యంగ్ ఆవిడ పెద్ద ఫ్యామిలీ సో అక్కడి నుంచి చంపడానికి అన్నప్పుడు మా తాత ఏం చేశారు ఆస్తి మొత్తం ఏటూరు నగరం మొత్తం వదిలి చెన్నైకి వెళ్ళిపోయారు ఏం చేస్తారు ఇంకా నా కుటుంబాన్ని బతికించుకోవాలని దీంతో అందరిని తీసుకుని చెన్నైకి వెళ్ళి ఇంకా అక్కడ ఉండి దాని తర్వాత అందరు పెద్దోళ్ళు అయ్యి ఒక కథ ఇంకా మా పిన్ని ఆవిడ ఈ సినిమాలు దాని తర్వాత మా మ్యారేజ్ మా మదర్ మ్యారేజ్ అవడం ఆ తర్వాత విజయశాంతి పాత్ర ఎప్పుడో వచ్చింది ఒక అమ్మాయి పుట్టి అప్పుడు హైదరాబాద్లో ఉండేవారు మా మదర్ ఫాదరు డాడీ ఇక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు సో మా మదర్ ఇక్కడ కన్సీవ్ అయింది ఆవిడ అండ్ డెలివరీకి చెన్నైకి వెళ్ళింది అప్పుడు సో ఇలాగా విజయశాంతి అప్పుడు బయట ప్రపంచానికి వచ్చింది కానీ సపరేట్ తెలంగాణ అప్పుడు అలాగా దీంతో నాకు మా మదరు ఒక సర్టన్ టైంలో ఇలా అలా చెప్పి మామూలు కూర్చుంటాం మాత్రమే నేను కూర్చుని మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఆవిడ చిన్నప్పుడు ఏం జరిగింది రజాకారులు నిజాం పరిపాలన ఇవన్నీ చెప్తూ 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 ఎక్కడో తెలియని ఒక ఒక విత్తనం పడింది బుర్రలో సరే ఆ సాఫ్ట్ కార్నర్ అలా అలా వచ్చి ఒక స్టేజ్లో తెలంగాణ అన్న దీని మీద ఒక టాపిక్ వచ్చినప్పుడు ఇంకా మా హస్బెండ్ కూడా ఎస్ యూ హ్యావ్ టు డూ అన్నది ఇంకా ఆయన నన్ను టైం వచ్చింది ఎంటర్ ది డ్రాగన్ లాగా వార్ ఫీల్డ్లోకి దిగు అన్నది ఇంకో ఆయన చెప్పడం మనం దిగడం మొదలుపెట్టు తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఆరు బీజేపీలో జరగడం జరిగింది కానీ బాలకృష్ణ గారితో చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు చేశారు ఆల్మోస్ట్ పదిహేడు పద్దెనిమిది సినిమాలు దగ్గర దగ్గర ఒక సినిమా అటు ఇటు అటు ఇటు చిరంజీవి గారితో ఎక్కువ బాలకృష్ణ జస్ట్ వన్ ఆర్ టూ మూవీస్ పెద్దగా డిఫరెన్స్ కూడా అయితే నిప్పురవ్వ సినిమా తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారితో చేయకపోవడానికి అంటే తర్వాత స్టోరీ ఏమీ సెట్ కాలేదంటారా తర్వాత చేయకపోవడానికి కానీ ఎవరితో చేయకపోవడానికి కాదమ్మా పరిస్థితులను బట్టి ఆ రోజుకి వేరే సినిమాలు కమిట్మెంట్లు బట్టి ఇప్పుడు ఒక సినిమా వచ్చినప్పుడు మనం చేయగలుగుతాం బాగుంటే చేస్తాం అలాగా ఆ తర్వాత మళ్ళీ నాకు ఆ నా ఇమేజ్ డిఫరెంట్గా వెళ్ళి కొంచెం ఆ హీరో ఇమేజ్ వచ్చేటప్పటికి నేను ఇంకొక హీరోయిన్ సబ్జెక్ట్స్ మీద ఆ హీరో ఫిలిమ్స్ లాగా ఎక్కువ చేయాల్సి వచ్చింది సో కుదరలేదు నాకు ఇంకా రెమెండేషన్లు పెరిగిపోయినాయి ఎగ్జాక్ట్లీ హయ్యెస్ట్ రెమెండేషన్ తీసేసుకున్నాను సో న్యాచురల్గా నేను ఒక హీరో అయిపోయాను కాబట్టి ఇంకా నా సినిమా నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వచ్చింది ఇంకా అలాగా గ్యాప్ వచ్చింది అంతేగానికి ఒక హీరోయిన్గా అప్పటి వరకు హీరో పక్కన హీరోయిన్ గా యాక్ట్ చేసిన ఒక హీరోయిన్ టాప్ మోస్ట్ హీరోయిన్ మీరు ఆల్మోస్ట్ టాప్ మోస్ట్ హీరోలు అందరితో కలిసి మీరు వర్క్ చేశారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే కొత్త వాళ్ళు చిన్నవాళ్ళు సో అలాంటి ఒక హీరోయిన్ తర్వాత మిమ్మల్ని బేస్ చేసుకుని స్టోరీస్ రావడం అనేది మొదలయ్యేది దాని తర్వాత అలాంటి అలాంటి హీరోయిన్ని మళ్ళీ ఒక హీరో పక్కన పెట్టడం అని అంటే అది ఆల్మోస్ట్ ఇద్దరు హీరోల బరువు ఒక మాట చెప్పాలంటే అది కథాపరంగా కానీ ఆర్థికంగా అంటే హీరో ఇమేజ్ వచ్చిన తర్వాత కూడా గ్యాంగ్ లీడర్ చేశాను కదా గ్యాంగ్ లీడర్ చేశాను మెకానికల్ చేశాను సో చేశాను నేను బట్ ఎక్కువ దాని మీద నేను ఫోకస్ పెట్టాను ఇంకా హీరో ఇమేజ్ ఒకటో రెండో తప్ప ఇంకా దాని తర్వాత కుదర్ల ఒక హీరోయిన్కి హీరోయిన్ సెంట్రిక్ మూవీస్ రావడం అనేది ఇక అది పీక్ పరాకాస్ట్ అంటారా మీ ప్రకారం అంతే కదా నేనే ఊహించుకోలేదు అసలు నా లైఫ్లో ఇలాగ ఒక హీరోయి చేస్తుంది నేను యాక్షన్ సినిమాలు చేస్తాను ఎంత రిస్క్ తీసుకుంటాను ఇంత హైయెస్ట్ పేడ్ హీరోయిన్ అవుతాను నేను నా లైఫ్లో నేను ఊహించలేదు అది గాడ్ గిఫ్ట్ అనే చెప్పాలి ఇప్పటికి ఇది ఎలా జరిగిందో నేను అనుకుంటాను అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు ఇది నిజమేనా ఇది అంత మాయా ఒక్కోసారి పట్టి మాయే లైఫ్ అంటే మాయే ఏం ఉండదు ఉన్నంతసేపే నాది అది ఇది అనుకుంటాం చనిపోయిన నెక్స్ట్ మూమెంట్ ఎప్పుడు బాడీ అనుకుంటారు సో ఏది తీసుకెళ్ళాం మనం ఒకటే ఒకటి తీసుకెళ్ళేది ఒక మంచి పేరు ఒకటే తీసుకెళ్తాం ఉన్నంత వరకు మంచి చేసామా ఎగ్జిట్ అయ్యామా అదే చూసుకోవాలి పది మందికి ఉపయోగపడాలి ఆ హెల్పింగ్ నేచర్ ఉండాలి ఏది తీసుకెళ్ళినప్పుడు ఎందుకు స్వార్థం ఎందుకు ఉండాలి ఎందుకు పిసినారులా ఉండాలి పది మందికి అన్నం పెట్టండి కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోండి మీరు చనిపోయేటప్పుడు ఏమో తీసుకెళ్ళరు కదా మరి ఎందుకు ఆ మెంటాలిటీ ఎందుకు అలా ఉంటుంది మీకు అది కరెక్ట్ కాదు అనేది నేను చెప్పదలుచుకుంది పది మందికి ఉపయోగపడి పది మందికి కష్టంలో ఆదుకున్నానుకో మనం చనిపోయిన తర్వాత అయ్యో మంచోళ్ళ ఆవిడ మంచిది మంచి చేసింది అదొక్కటే తీసుకెళ్తాం నిజం మనకు కూడా అతృప్తి ఉంటుంది జీవితంలో బతుకున్నంతవరకు మంచి చేస్తాం దేవుడా నాకు ఇంత చేస్తావు నేనేం చేశాను సమాజానికి ఏం చేశాను అన్నది ఉంటుంది కదండి సో ఆ సమాజానికి ఏం చేయాలన్నది రాజకీయ పరంగా చేయగలుగుతాం లేదా సోషల్ వర్క్ చేయగలుగుతాం సోషల్ వర్క్ చేశాను రాజకీయ పరంగా నేను చేసుకుంటూ వెళ్ళాను బట్ దాని పెద్ద ఆర్భాటంగా పబ్లిసిటీలు నాకు నచ్చదు మొన్న కూడా మీ పుట్టినరోజు నాడు ఎంతమంది వచ్చారు మ్యామ్ రోజు నేను నేను చూపించుకోను నాకు ఎందుకు అది నాకు అది పబ్లిసిటీ చేస్తుంటే నువ్వు నిజంగా సేవ చేసినలాగా ఉంటుంది స్వార్థం కోసం అన్నట్టు ఉంటుంది సో అందుకే వదిలేయండి నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనేది నా ఆలోచన విధానం తల్లి తెలంగాణ పార్టీ కింద మీరు చాలా వైద్య సేవలు కూడా అందించారు అప్పట్లో సో దాని గురించి కూడా ఎక్కడ మీరు ఎప్పుడూ చెప్పుకోలేదు అదే నేను చెప్పనమ్మా చదివించే వాళ్ళని చదివిస్తాం ఇంకా ఆర్థిక పరంగా అందిస్తాం ఇవి చాలా రకరకాలు ఉంటాయి మళ్ళీ చెప్పుకోవడం ఎందుకు వేస్ట్ సో నాకు తృప్తి నా జీవితంలో ఇది ఒక మంచి చేస్తాను ఒక చిన్న సాటిస్ఫాక్షన్ నాకు ఎవరికైనా ఏదైనా చేస్తే ఎందుకో తెలియదు ఒక ఆనందం వస్తుంది నాకు చేసుకోవడం కన్నా ఎదురు వాళ్ళు చేస్తే సంతోషపడతాను నేను సో నా లైఫ్ పద్ధతి అది Hi, this is Isha Chabra. This is Manara Chopra. Hi, this is Nenu, director Tejani. Press the bell icon for more updates. For more such videos, please subscribe to iDream. For more videos, please subscribe to iDreams. For more videos, please subscribe to iDream. And you're watching iDream Media. Please like, share, and subscribe to the channel. And don't forget to subscribe to iDream. Please subscribe to iDream Media. Do subscribe to iDream. Subscribe to iDream Media. Do subscribe to iDream Media. Don't forget to subscribe. Click on the button below. Don't forget to subscribe to i Drink.